జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తటవర్తి వీర రాఘవరావు సార్కి, తటవర్తి రాజ్యలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనం మానవుని ఆహారం అనే అంశం గురించి కొంత తెలుసుకుందాం. మనకి ఈ ప్రపంచంలో ఎన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ మార్పు అనేది ప్రతి జంతువుల్లోనూ, ప్రతి వస్తువుల్లోనూ, ప్రతి మానవుల్లోనూ, భూమి మీద ఉన్న ప్రతి జీవిలోనూ ఈ సృష్టిలో మార్పు అనేది జరుగుతూనే ఉంటుంది. ప్రతి క్షణం కూడా మారుతూనే ఉంటుంది. ఈ మార్పు అనేది ఎందుకు జరుగుతుంది అంటే ఆత్మ లేదా చైతన్యం అనే ఎదుగుదల కోసమే. ఎందరో శాస్త్రజ్ఞులు, విద్వాంసులు, తత్వవేత్తలు, ఆత్మ ఆధ్యాత్మిక పురుషులు కూడా ఈ సృష్టి యొక్క లీలను, సృష్టి రచనను ఉద్దేశము ఏమిటి అని తెలుసుకున్నారు. అది ఏమిటి అంటే ఇదంతా కూడా ఆత్మ లేదా చైతన్యం యొక్క వికాసం కోసమే అని తెలుసుకుంటూ జరిగింది. మరి ఈ ఆత్మ లేదా చైతన్య వికాసం ఏ విధంగా జరుగుతుంది అనేది, ఒక్కొక్క మెట్టుగా ఎలా జరిగింది అనేది తెలుసుకుందాము. ఖనిజాలు, రాళ్ళులో తక్కువ స్థాయి, చాలా తక్కువ స్థాయి చైతన్యం ఉంటుంది. వీటిలో చైతన్యము లేదు అనడానికి లేదు, ఉంటుంది, కానీ తక్కువ స్థాయిలో ఉంటుంది, సుప్తావస్థలో ఉంటుందన్నమాట. తర్వాత పండ్లు, ఫలాలు, చెట్లు, వీటిలో వచ్చేటప్పటికి ఈ ఖనిజాలు, ఈ రాళ్ళు కంటే కొంచెము ఎక్కువగా ఉంటుంది ఈ ఆత్మ లేదా చైతన్యం అనే వికాసం. వాటి మీద, ఆ ఖనిజాలు రాళ్ళ మీద ఇవి కొంచెం బెటర్ అన్నమాట. ఆ ఖనిజాలు రాళ్ళు యొక్క చైతన్యం వీటికన్నా తక్కువ స్థాయిలో ఉంటుంది. అలాగే ఏ అయితే పండ్లు, ఫలాలు, చెట్లలో ఉన్న చైతన్యము తిరిగి పక్షులు, జంతువుల్లో వచ్చేటప్పటికి ఇంకాస్త ఎక్కువ చైతన్యం కలిగి ఉంటుంది.
వీటి మీద చూసుకుంటే మళ్ళీ చెట్లు, ఫలాలు, పండ్లలో తక్కువ చైతన్యం ఉంటుంది. అవి తక్కువ శ్రేణి కిందకి వస్తాయి. వీటిల్లో వాటి మీద ఎక్కువ ఉంటుంది. ఖనిజాలు, రాళ్ళు కంటే పండ్లు, ఫలాలు చెట్లలో ఎక్కువ. అలాగే పండ్లు, ఫలాలు చెట్లతో పోలిస్తే ఈ పక్షులు, జంతువుల్లో, చేపల్లో ఎక్కువ ఉంటుంది. అంటే నీళ్ళలో ఉండే వాటిలో ఎక్కువ చైతన్యం ఉంటుంది. అదేవిధంగా ఒక్కొక్క మెట్టు ఇలా ఆత్మ వికాసం చెందే కొద్దీ ఇక్కడ ఏదైతే పక్షులు, పశువుల్లో చైతన్యం ఉందో, వికసించిందో ఆత్మ, దాన్ని పశు ప్రవృత్తి అని కూడా అంటారు. ఎలా అయితే ఈ మార్పులు జరుగుతూ వచ్చాయో దీన్నే సృష్టిలో ఈ మార్పులన్నీ జరగడానికి దాన్ని ఆంగ్లంలో ఎవల్యూషన్ ఆఫ్ కాన్షియస్నెస్ అని అంటారు. ఈ పశు ప్రవృత్తి కూడా రెండు రకాలుగా ఉంటుంది. ఆత్మరక్షణ ప్రవృత్తి, ఆత్మ వృద్ధి ప్రవృత్తి అని రెండు రకాలు ఉంటాయి. ఇలా ఒక్కొక్క మెట్టు నిచ్చెనలో మెట్లు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వచ్చినట్టు అలా కింద వాటి నుంచి మానవుల్లోనికి వచ్చేటప్పటికి చైతన్యము లేదా ఆత్మ యొక్క ఎదుగుదల పెరుగుతూ వచ్చింది. అయితే ఈ మానవులందరిలో బుద్ధి ఎప్పుడైతే వికసిస్తుందో అప్పుడు వారిలో బుద్ధి అనేది, తర్వాత సహజ జ్ఞానము అనేది, ఆత్మ జ్ఞానము అంటే అంతర్బోధ అనేవి కూడా కలుగుతూ ఉంటాయి. అయితే మానవులందరిలో కూడా బుద్ధి వికసించింది అని మనము చెప్పడానికి లేదు. మానవులందరిలో కూడా ఈ బుద్ధి వికసించింది అనుకుంటే ఈ యుద్ధాలు, ఈ మోసాలు, ఈ పోట్లాటలు, కొట్లాటలు అనేవి జరగవు. కాబట్టి మానవులందరిలో కూడా మనము బుద్ధి వికసించలేదు అని చెప్పాలి. ఈ బుద్ధి ఒక్కటే వికసిస్తే సరిపోదు, దానిపైన ఇంకా మెట్లు ఉన్నాయి. అవి ఏమిటంటే ఈ బుద్ధి పైన ఉన్న మెట్టు దివ్య దృష్టి. ఈ దివ్య దృష్టి అనేది ఏర్పడితే అప్పుడు అంతర్బోధ అనేది కలుగుతుంది. ఈ అంతర్బోధ కలిగినప్పుడు ఏది ఉచితము, ఏది అనుచితము అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. ఈ అనుచిత ఉచితాలు తెలియకపోతే ఎన్నో తప్పులు పాపాలు చేస్తూ ఉంటాం. దానివలన దుఃఖం కలుగుతుంది. దుఃఖం కలిగినప్పుడు బాధ, దిగులు, విచారము అనేవి కలుగుతాయి. అప్పుడు కూడా బుద్ధి కొంచెము వికసిస్తుంది.
అలాగే ఎప్పుడైతే ఇక్కడ ఒక ఉదాహరణ చెప్పుకుందాం. రమణ మహర్షి వారి వద్దకు ఎందరో భక్తులు ఎన్నో ప్రశ్నలతో, మనసులో ఎన్నో ప్రశ్నలతో వెళ్ళేవారట. రమణ మహర్షి వారు మౌనంగా ఉండేవారు, ఏమి మాట్లాడేవారు కాదు, చెప్పేవారు కాదు. కానీ ఈ భక్తులు ఎవరైతే ఆయన వద్దకు వెళ్ళారో వారి వద్దకు వీరు కూడా అలా మౌనంగానే ఉండి కూర్చుని పోయేవారు. ఏమైతే ప్రశ్నలు ఉన్నాయో అవి అడిగేవారు కూడా కాదు. ఎందుకంటే వారికి లోపల నుండే సమాధానాలు వచ్చాయి, అంతర్బోధ జరిగేది. కాబట్టి ఈ అంతర్బోధ అనేది మనము ఏర్పరచుకోవాలి. ఇదే కాకుండా దీని తర్వాత ఇంకా కొన్ని మెట్లు ఉన్నాయి. అవే చైతన్యము, తర్వాత ఆత్మ అనే చివరి స్థాయి. ఈ చివరి స్థాయికి చేరుకోన్నప్పుడే మనకు ఈ దుఃఖము అనేది ఉండదు, ఈ ద్వైతం అనేది కూడా ఉండదు. అంటే ద్వైతం, నువ్వు వేరు నేను వేరు, నీ దేశం వేరు నా దేశం వేరు, నీ మతం వేరు నా మతం వేరు అనేది పోతుంది. అంతా ఒక్కటే, అందరూ ఆత్మలే, నీలో ఉన్నది నాలో ఉన్నది కూడా ఒక్కటే అనేది తెలుసుకుంటారు. ఈ ద్వైతం అనేది నశించిపోతుంది. అలాగే ఈ అజ్ఞానం అనేది కూడా తొలగిపోయి ఈ ఆశ అనే తృష్ణ కూడా నశించిపోతుంది. ఇది ఫ్రెండ్స్, ఈరోజు మనము కొద్దిగా వివరించుకుందాము. ఇంకా మిగిలిన కొన్ని విషయాలు తర్వాత తెలుసుకుందాము మరొక రోజు మళ్ళీ వీడియో చేసినప్పుడు. అసలు మానవుని ఆహారం అంటే ఏమిటో కూడా ఇక్కడ నేను ఇంకా చెప్పలేదు, నెక్స్ట్ వీడియోలో మనము చర్చించుకుందాము. మీ అందరికీ కనుక ఈ ఆత్మ జ్ఞానము, ఈ సందేశాలు మీకు నచ్చితే ప్రతి ఒక్కరూ కూడా చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను, తలుస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదములు.